Hello friends, welcome to my channel.
ఈ ఫిబ్రవరి నెల నుంచి కరెంట్ బిల్లులు కట్టేవారందరికీ గుడ్ news ప్రకటించారు. అలాగే వచ్చే మార్చి నెల నుంచి కూడా కరెంట్ బిల్లులు ఇంకా తగ్గే అవకాశం ఉంది. ఎందుకు తగ్గుతుంది? ఎంత తగ్గుతుంది? మీ బిల్లులో ఎలా తగ్గుతుంది? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో యూనిట్ విద్యుత్ ధర ఐదు రూపాయల పంతొమ్మిది పైసలు ఉండేది. కొత్త ప్రభుత్వం వచ్చాక ఈ ధరను తగ్గిస్తూ ఇప్పుడు నాలుగు రూపాయల తొంభై పైసలకి తీసుకువచ్చారు. అంటే ఒక్క యూనిట్ మీదే ఇరవై తొమ్మిది పైసలు తగ్గించారు. ఇక్కడితో ఆగలేదు. వచ్చే నెల మార్చి నెల నుంచి మరో పది పైసలు తగ్గించి నాలుగు రూపాయల ఎనభై పైసలకే విద్యుత్ అందించబోతున్నారు. అంటే కేవలం రెండు నెలల్లోనే ముప్పై తొమ్మిది పైసలు తగ్గింపు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే వచ్చే మూడేళ్లలో అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ టైం నాటికి యూనిట్ విద్యుత్ ధరను నాలుగు రూపాయలకే తీసుకురావాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది నిజంగా వినియోగదారులకి చాలా పెద్ద ఉపశమనం. ఇప్పుడు మరో ముఖ్యమైన విషయం, ట్రూ అప్ ఛార్జీలు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో సుమారు నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల ట్రూ అప్ ఛార్జీల భారాన్ని ప్రజల మీద వేయడం జరిగింది. ఇప్పుడు ఆ భారాన్ని ప్రభుత్వం భరిస్తుంది. దీన్ని True Down విధానం అంటారు. అంటే మీరు గతంలో కరెంట్ బిల్లులో అదనంగా చెల్లించిన డబ్బును ఇప్పుడు మీ బిల్లులో సర్దుబాటు చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుంది? ఈ నెల నుంచి వచ్చే మీ కరెంట్ బిల్లులో గతంలో చెల్లించాల్సిన ట్రూ అప్ ఛార్జీలను తగ్గించి ఫైనల్ బిల్ ఇస్తారు. అందువల్ల మీకు వచ్చే బిల్ గతంతో పోలిస్తే తగ్గి కనిపిస్తుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఫిబ్రవరి నుంచి బిల్లు తగ్గింపు, మార్చి నుంచి ఇంకో తగ్గింపు, మరుసటి మూడేళ్లలో నాలుగు రూపాయల లక్ష్యం. అలాగే పాత ట్రూ అప్ ఛార్జీల డబ్బు మీ బిల్లులోనే అడ్జస్ట్ అవుతుంది. ఇది లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ నెల ఎంత current bill వచ్చింది? గత నెలతో పోలిస్తే తక్కువగా వచ్చిందా? కామెంట్స్లో తెలియచేయండి. వీడియో ఉపయోగపడితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీతో షేర్ చేయండి. ధన్యవాదాలు.